హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇల్లు మంచి సువాసనలు వెదజల్లుతూ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. కానీ మనసు ఎంత ప్రశాంతంగా ఉన్నా, అన్నీ బావున్నాయి, అంతా బావున్నా సరే కొన్ని అనారోగ్య సమస్యలు మాత్రం ప్రశాంతత లేకుండా చేస్తాయి. వాటిలో ముఖ్యంగా బ్లడ్ సర్క్యులేషన్ సరిగా జరక్క పాదాల నొప్పి, వాపు, మంట ఇటువంటివి మనల్ని కదలనీయకుండా చేస్తాయి. ఎన్ని చేసినా ఏం చేసినా పాదాల వాపు గాని మంట గాని తగ్గకుండా ఉంటాయి. అవి ఎంతో బాధిస్తూ ఉంటాయి కూడా. కొంతమందికైతే ఎన్ని మందులు వాడినా తగ్గవు. ఎంత పెద్ద పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా ఈ నొప్పి అస్సలు తగ్గదు. అలాంటి వాళ్ల కోసం ఈనాటి వీడియోలో కొన్ని సింపుల్ రెమెడీస్ చెబుతాను. ఎంత అద్భుతంగా మీ పాదాల్లో ఉండే నొప్పి పోతుందో, వాపు తగ్గుతుందో, మంట తగ్గుతుందో చూస్తారు. అంతేకాకుండా బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా ఇంప్రూవ్ అవడం కూడా మీరు గమనిస్తారు. టోటల్ గా మీ నరాలు కూడా శాంతిస్తాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందుకని ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇప్పుడిప్పుడే ఈ సమస్య మీకు వస్తుంటే మీరు చాలా అదృష్టవంతులు, ఈ వీడియో చూస్తున్నారు కాబట్టి. ఇప్పుడే ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకుని వాడండి. ఈ సమస్య ముదరకుండా ఉంటుంది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. అస్సలు స్కిప్ చేయొద్దు. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తో ఈ పెయిన్ ని ఎలా తగ్గించుకోవాలో చెబుతాను. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. పాదాల వాపు సామాన్యంగా అందరూ ఎప్పుడో ఒకప్పుడు ఎదుర్కొంటూనే ఉంటారు. రాత్రంతా బస్సులో కూర్చుని ప్రయాణం చేసినా, ఎక్కువగా నిలబడి పని చేసినా పాదాలు వాపు రావడం సర్వసాధారణం. ఇవేమీ కాకుండా పాదాలు ఊరికనే వాచి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ఖచ్చితంగా డాక్టర్నైతే సంప్రదించాలి. అలాగే మీరు మందులు వాడి విసిగిపోయినా ఇప్పుడిప్పుడే ఈ సమస్య గనక మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ఇదిగో ఈ హోమ్ రెమెడీస్ ట్రై చేయండి, చాలా రిలీఫ్ వస్తుంది. పాదాల్లో మంటను తరచుగా బర్నింగ్ ఫీట్ సిండ్రోమ్ అంటారు. పాదాల్లో మంట తరచుగా నరాల సమస్యతో, పరిధీయ న్యూరోపతితో ముడిపడి ఉంటుంది. ఈ పరిస్థితి అరికాళ్లు, పాదాల పైభాగాలు, చీలమండలు మరియు దిగువ కాళ్లను కూడా ప్రభావితం చేస్తుంది. కొంతమందికి తేలికపాటి అసౌకర్యం అనిపించవచ్చు, మరికొందరికి బాగా పెయిన్ ఉంటుంది, జలదరింపు, తిమ్మిరి కూడా ఉంటూ ఉంటుంది. చాలా మందికి రాత్రిపూట పాదాల్లో మంట వస్తూ ఉంటుంది. దీనివల్ల నిద్రపోవడం కూడా కష్టమవుతుంది. అయితే ఈ కాళ్ల వాపు, నరాల పెయిన్ ఇలాంటివన్నీ కూడా ఎవరెవరికి ఎక్కువ వస్తాయంటే ఎక్కువగా మద్యం సేవించే వాళ్ళకి నరాలు దెబ్బతింటాయి. అలాగే కిడ్నీ సంబంధిత సమస్యలు ఉన్నా కూడా ఈ సిమ్టమ్స్ కనబడతాయి. కొంతమందిలో ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉంటుంది, వాళ్ళకు కూడా నరాలు దెబ్బతినడం, దురద, దద్దుర్లు వస్తాయి.
హైపోథైరాయిడిజం ఉన్న వాళ్లకు కూడా పాదాల్లో నరాలు దెబ్బతింటాయి, పాదాలు మంట వస్తూ ఉంటాయి. ముఖ్యంగా పోషకాహార లోపం అంటే విటమిన్ బి లోపించినప్పుడు నరాలు దెబ్బతినడం, జలదరింపు, తిమ్మిరి వంటివి వస్తూ ఉంటాయి. బ్లడ్ సర్క్యులేషన్ కూడా సరిగా జరగదు. దీర్ఘకాలికంగా మందులు వాడే వాళ్లకు కూడా ఈ సమస్య ఉంటుందని కొంతమంది వైద్య నిపుణులు చెబుతున్నారు. ఏదేమైనప్పటికీ ఈ నరాల సంబంధిత సమస్యలు అని తెలిసినప్పుడు మొదటిగా డాక్టర్నైతే సంప్రదించండి. సమస్య తీవ్రత పెరగకుండా చూసుకోవాలి కాబట్టి ఆదిలోనే గమనించండి. ఒకవేళ మందులు వాడి తగ్గకపోయినా ఇప్పుడిప్పుడే ఈ సమస్య మీకు కనిపిస్తూ ఉన్నా ఇదిగో ఇలా చేయండి, చాలా అద్భుతంగా రిలీఫ్ వస్తుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ రెమెడీలు చూద్దాం. ఈ రెమెడీస్ ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కావలసినవి రెండంటే రెండే ఇంగ్రీడియంట్స్. ఒకటి నిమ్మకాయలు, రెండు కర్పూరం. ఇంతేనండి. ఈ రెండింటితో మన పాదాలను అద్భుతంగా హీల్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఏం చేయాలి అంటే మూడు నుంచి నాలుగు లీటర్ల వేడి నీళ్లు తీసుకోవాలి. ఈ వేడి నీళ్లు మీరు తట్టుకునేలా ఉండాలి. అంటే మీ స్కిన్ తట్టుకునేంత వేడి ఉంటే సరిపోతాయి. మీ పాదాలను ఈ నీళ్లలో ఉంచాలి. కాబట్టి వేడి చెక్ చేసుకుని ఈ వేడి నీళ్లను ఒక వెడల్పాటి టబ్బులో వేసుకోండి. ఇప్పుడు ఈ వేడి నీళ్లలో రెండు కర్పూర బిళ్లను ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కర్పూరం ఇలా రెండు తీసుకోండి. భీమసేన కర్పూరం అని కూడా ఆయుర్వేద షాపుల్లో దొరుకుతుంది, అది తీసుకోండి, చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. ఈ రెండింటిని ఇప్పుడు పొడిగా చేసుకుని ఈ వేడి నీళ్లలో వేసేయండి. ఆ తర్వాత అరచెక్క వరకు నిమ్మరసాన్ని పిండి వాటర్ అంతా ఒకసారి బాగా కలిపి మీ పాదాలను ఈ వేడి నీళ్లలో పెట్టండి. ఇక్కడ ఇంకో విషయం గుర్తుంచుకోండి, కర్పూరం మరీ ఎక్కువగా వేయకూడదు, వేస్తే ఇరిటేషన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా రెండంటే రెండు సరిపోతాయి. ఇప్పుడు మీ పాదాలను ఈ టబ్బులో ఉంచి పది నుంచి పదిహేను నిమిషాల పాటు రిలాక్స్ గా కూర్చోండి. దీనివల్ల మీ పాదాలు విశ్రాంతి పొందుతాయి. అలాగే నరాల నొప్పి తగ్గుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, మంట వాపు కూడా తగ్గి రిలాక్స్ అవుతారు. ఆయుర్వేదంలో కర్పూరాన్ని ఎన్నో అనారోగ్య సమస్యలు తగ్గించడానికి వాడతారు. కర్పూరంతో జలుబు, దగ్గు, కీళ్ల నొప్పులు, గాయాలు తగ్గుతాయి. అనారోగ్య సమస్యలను తగ్గించడంలో కర్పూరం చాలా బాగా హెల్ప్ అవుతుంది. పాదాల నొప్పులకు మంచి ఉపశమనం ఇస్తుంది. ఎందుకంటే దీనిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ, పెయిన్ రిలీవింగ్ లక్షణాలు నొప్పిని తగ్గించి వాపును తగ్గిస్తాయి. ముఖ్యంగా ఈ థెరపీని మీరు నిద్రపోవడానికి ఒక గంట ముందు చేశారు అంటే మీ మైండ్ చాలా రిలాక్స్ అవుతుంది, మంచి నిద్ర కూడా పడుతుంది. అలాగే మీకు గాని సయాటికా, మోకాళ్ల నొప్పి, నరాల నొప్పి ఉన్నట్లయితే ఒక టేబుల్ స్పూన్ ఎప్సమ్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ రాక్ సాల్ట్, ఒక స్పూన్ వాము తీసుకుని ఒక గిన్నెలో వేసి గ్లాస్ వాటర్ వరకు వేసి బాగా కలిపి రెండు నిమిషాల పాటు మరిగించిన తర్వాత మూడు నుంచి నాలుగు లీటర్ల గోరువెచ్చని నీళ్లు టబ్బులో వేసుకుని ఆ నీళ్లలో ఇప్పుడు మరిగించుకున్న ఈ ఎప్సమ్ వాటర్ని వేసేసి మీ పాదాలను పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉంచండి. మీ సయాటికా పెయిన్ తగ్గుతుంది, నరాల పెయిన్ తగ్గుతుంది, మోకాళ్ల నొప్పి కూడా తగ్గి రిలాక్స్ అవుతారు. కొంతమందికి అరికాళ్లలో మంట చాలా ఎక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే యథావిధిగా టబ్బులో నాలుగు లీటర్ల గోరువెచ్చని నీళ్లు వేసుకుని అందులో ఒక స్పూన్ వెనిగర్ వేసుకోండి. దీంతో మీ పాదాల మంట తగ్గుతుంది. ఈ విధంగా మీరు పది రోజుల పాటు రెగ్యులర్ గా అయితే చేయాలి. ముందుగా చెప్పుకున్నట్లు మీరు నిద్రపోవడానికి ఒక గంట ముందు ఇలా చేసి చక్కగా పడుకోండి. మంచిగా మీ బాడీ రిలాక్స్ అయిపోయి నిద్ర కూడా చాలా బాగా పడుతుంది. పాదాల మంట తగ్గుతుంది, వాపు తగ్గుతుంది, పెయిన్ తగ్గుతుంది. ఉదయం కల్లా మీరు చాలా తేలిగ్గా రిలీఫ్గా ఉంటారు. చివరగా ఇంకొక టిప్ కూడా ఇస్తాను. మీరిలా నీళ్లను వాటర్లో సోక్ చేసిన తర్వాత పొడి బట్టతో మీ కాళ్లు తుడుచుకుని కొద్దిగా నువ్వుల నూనె వేడి చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు మీ పాదాలకు పట్టించి మసాజ్ చేసుకోండి. దీనివల్ల ఇంకా చాలా రిలీఫ్ వస్తుంది, పెయిన్ కూడా తొందరగా తగ్గుతుంది. అయితే ఇది మీరు ప్రతిరోజు చేయాల్సిన పని లేదు, రోజు విడిచి రోజు చేయండి. అంటే ఒకరోజు వేడి నీళ్లలో పాదాలు పెట్టి పదిహేను నిమిషాలు అయిపోయిన తర్వాత మీరు పాదాలను తుడిచేసుకుని రిలాక్స్ గా పడుకోవచ్చు. నెక్స్ట్ డే మళ్ళీ ఈ ప్రాసెస్ అంతా చేసిన తర్వాత పాదాలను తుడిచి నువ్వుల నూనె గోరువెచ్చగా చేసుకుని మసాజ్ చేసుకుని పడుకోండి. ఇలా ఆల్టర్నేట్ డేస్ లో చేసుకుంటే చాలా మంచి రిలీఫ్ వస్తుంది. చూశారు కదా, ఈ విధంగా మీ సమస్యను బట్టి ఇంట్లోనే పెయిన్ రిలీఫ్ కోసం తప్పకుండా ఇవి పాటించండి. అయితే మరొక ముఖ్య విషయం ఏంటంటే మీ సమస్య తీవ్రతను బట్టి మీరు డాక్టర్నైతే సంప్రదించాలి. ఇవి కేవలం రిలీఫ్ కోసం మాత్రమే. ఒకవేళ మందులు వాడి మీకు ఉపయోగం లేదు అనుకుంటే ఇవి రెగ్యులర్ గా వాడుతూ ఉండండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. సమస్య తీవ్రంగా ఉంటే డాక్టర్నైతే మొదట ఆప్షన్ గా తీసుకోవాలి. తర్వాతే ఎలాంటి హోమ్ రెమెడీస్ అయినా మీరు పాటించడం మంచిది. మరి చూశారు కదా, ఎలాంటి పెయిన్స్ అయినా ఇంట్లో ఈజీగా తగ్గించుకునే ఈ పెయిన్ రిలీఫ్ రెమెడీస్ తప్పకుండా ప్రిపేర్ చేసుకుని రాత్రిపూట వాడి చూడండి. మీ బాడీ అంతా చాలా రిలాక్స్ అయిపోయి మీ సమస్య చాలా వరకు నయమైపోతుంది కూడా. తప్పకుండా ట్రై చేయండి. మీ రిలేటివ్స్ కి, ఫ్రెండ్స్ కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.